నెల్లూరు జిల్లా మనుబోలులో ఈ నెల 21వ తేదీన పల్స్ పోలియో కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జిల్లా మలేరియా అధికారి డాక్టర్ హుసేనమ్మ కోరారు. అనంతరం హైస్కూల్ విద్యార్థులకు డెంగ్యూ, మలేరియా, స్క్రబ్ టైపస్ వంటి జ్వరాలపై అవగాహన కల్పించారు.
చేసి కాచి చల్లార్చిన నీళ్ళు మరగబెట్టి కాచి చల్లార్చిన నీళ్ళు బెస్ట్ ప్రొటెక్ట్ వాటర్. దాని తర్వాత ఫిల్టర్ చేసిన వాటర్ని స్కూళ్ళల్లో ఆక్వా వాటర్ ఏమైనా ఉంటాయి కదా,
ఏమి నష్టపోకుండా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన యొక్క స్కూల్ హెచ్ఎం గారికి, నెక్స్ట్ మిగిలిన అదేవిధంగా మన మెడికల్ ఆఫీసర్కి, మిగిలిన స్టాఫ్ అందరికి కూడా నేను కృతజ్ఞతలు.
వచ్చే టైం అది. ఆ టైంలో కిటికీలు తలుపులు మూసించుకోవాలి. మూసి డయేరియా, కామెర్లు ఇవన్నీ కూడా నీటి ద్వారా సంక్రమించే వ్యాధులు. నెక్స్ట్ దోమల ద్వారా సంక్రమించే వ్యాధులు ఏంటి?
వాలంటీర్లు అంటే ఎవరున్నారు? అంగన్వాడీ టీచర్స్, లేదు. కాబట్టి ఇవి ఏదైనా పిల్లలు అవుట్ మనకి డే స్కాలర్స్ ఏదైనా ఉన్నట్లయితే మనం వెళ్ళిన తర్వాత మన పిల్లలకి, చిన్న పిల్లలు ఉన్నట్లయితే ఖచ్చితంగా 0 to 5 years పిల్లలందరికీ కూడా మనం 2 drops every December.
బాగా విన్నారు, అన్నీ బాగా బుర్రకెక్కిపోయినాయి అనుకుంటున్నాం కదా. సరే, 2 నిమిషాలు ఇప్పుడు మేడం గారు అంత కష్టపడి చెప్పారు, ఎవరెవరు ఏమి విన్నారో తెలుద్దాం. సీజనల్ వ్యాధులలో అందుకే పర్టికులర్గా వినండి, డెంగ్యూ, మలేరియా, చికెన్ గునియా, ఫైల్ ఇవి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఏమేం చెప్పారు? దోమతెరలు వాడుకోవాలా, ఇంకా జలుబు, దగ్గు, లోపల ఏ వ్యాధి ఉంది, ఏ బ్యాక్టీరియా ఉంది, ఏ వైరస్ ఉంది మనకు తెలియదు కదా. సో ఎవరు కూడా ఓపెన్ ప్లేస్లో దగ్గకుండా
Private hospital any fever, viral ఫీవర్కి అయినా 2000 3000 అవుతాయి. ఇంకా మలేరియా డెంగ్యూ వచ్చింది అనుకోండి వేలు వేలు ఖర్చు అయిపోతాయి, ప్లేట్లెట్స్ డౌన్ అయిపోతాయి. ఏమి రక్తం ఎక్కించాలంటారు, నెక్స్ట్ ప్లేట్లెట్స్ ఎక్కించాలంటారు.
కలుషితమైన నీళ్లు తాగితే ఏ ఏ వ్యాధులు వస్తాయి? డెంగ్యూ.
మనకి జ్వరాలు వచ్చినాయి అనుకోండి హాస్పిటల్కి వెళ్తే ఎంత అవుతుంది? 2000 5000 అవుతుంది. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఏమవుతుంది? ఈరోజు మనము మనుబోలు పిహెచ్సి పరిధిలో మనము ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ రావడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి 21 డిసెంబర్ నుండి 23 వరకు పల్స్ పోలియో క్యాంపెయిన్ జరుగుతుంది కాబట్టి ఇక మనుబోలు పిహెచ్సి పరిధికి నాకు ప్రోగ్రామ్ ఆఫీసర్గా వేయడం జరిగింది. ఈ యొక్క మనుబోలు పిహెచ్సి పరిధిలో మనకి దాదాపు 0 to 5 years childrens 4568 childrens మనకి ఇక్కడ అందరూ కూడా ఉన్నారు.
దీనికి సంబంధించి మనకు దాదాపు 40 బూత్ సెంటర్స్ మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క మనకి బూత్ సెంటర్లో వచ్చేసి ఒక్కొక్క టీం వచ్చేసి 4 మెంబర్స్ ఉంటారు. ఆ 4 మెంబర్స్ కూడా మనకి ఎవరెవరు ఏమేమి చేయాలనేటువంటి అన్ని కూడా గైడ్లైన్స్ అందరికి కూడా మనం పాస్ ఆన్ చేయడం జరిగింది. దాంతోపాటు కూడా 4 సూపర్వైజర్స్ మనకి రూట్ సూపర్వైజర్స్ని కూడా ఇక్కడ ఫామ్ చేశాము. అదేవిధంగా మనకి ఇంకా మొబైల్ టీమ్స్ ఒకరు, ట్రాన్సిస్టర్ టీమ్ ఒకటి మనం ఇక్కడ ఫామ్ చేయడం జరిగిందండి. మొత్తం కూడా వీళ్ళందరూ కూడా ఎక్కడైతే మనకి యొక్క పిల్లలు ఉన్నారో 0 to 5 years పిల్లలందరినీ కూడా గ్యాదర్ చేసుకొని అందరూ కూడా ఈ బూత్ సెంటర్స్కి వచ్చి ప్రతి ఒక్క బిడ్డ కూడా పుట్టినప్పటి నుంచి 0 to 5 years children ప్రతి ఒక్కరికి కూడా మనము 2 డ్రాప్స్ ప్రతి బిడ్డకు కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇలా చేయడం వల్ల మన యొక్క మొత్తం కూడా మన భారతదేశంలో ఎవరు కూడా పోలియో రాకుండా పోలియో రహిత భారతదేశం మనము స్థాపించాలంటే ఈ యొక్క ప్రతి బిడ్డ కూడా ఇవన్నీ మనం ఖచ్చితంగా పల్స్ పోలియో కార్యక్రమం సక్సెస్ఫుల్గా చేయాలి. కాబట్టి దీనికి సంబంధించి ఖచ్చితంగా తల్లిదండ్రులు ఎవరైతే వాళ్ళ బిడ్డలు ఉన్నారో చిన్న బిడ్డలందరికీ కూడా 0 to 5 years పిల్లలందరూ కూడా ఖచ్చితంగా పిల్లలందరూ పేరెంట్స్ అందరూ కూడా వాళ్ళ బిడ్డలు తీసుకుని వచ్చి మనం బూత్ సెంటర్కి వచ్చి ఖచ్చితంగా మనం ఈ యొక్క పల్స్ పోలియో చుక్కలు వేయించాలని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. దీంతో పాటు అంగన్వాడీ టీచర్స్ కానివ్వండి, వాలంటీర్స్, అలాగే మనకి ఈ యొక్క హెల్త్ స్టాఫ్ అందరికీ కూడా ఈ యొక్క 3 డేస్ మనకి ఫస్ట్ డే వచ్చేసి బూత్స్ డ్రాప్స్ చేయడం జరుగుతుంది. సెకండ్ అండ్ థర్డ్ డే వచ్చేసి హౌస్ టు హౌస్ విజిట్ చేసి ఎవరైనా పిల్లలకి పోలియో చుక్కలు వేయకుండా ఉంటే హౌస్ హౌస్ మార్కింగ్ చేయడం, వాళ్ళని మళ్ళీ మోటివేట్ చేయడం, తర్వాత మనము డ్రాప్ చేయడం అనేది జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మనుబోలు పిహెచ్సి పరిధిలో ఉన్నటువంటి పేరెంట్స్ అందరూ కూడా పిల్లలందరికీ కూడా ఈ యొక్క పల్స్ పోలియో ప్రోగ్రామ్ చుక్కలు వేయించి పల్స్ పోలియో గురి కాకుండా ఉంటారని ఆశిస్తున్నాము. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి మనకి మెయిన్ వచ్చేసి ప్రస్తుతము ఈ యొక్క సీజన్ మనకి కంప్లీట్ అయిపోతుంది. అయినా కూడా మనకి సీజనల్ వ్యాధులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఈరోజు యొక్క హై స్కూల్కి వచ్చి మనం అందరికి కూడా సీజనల్ డిసీజెస్ ఎలా వ్యాపిస్తున్నాయి, వాటికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే ప్రతి చిల్డ్రన్స్ కూడా మనకి ఈరోజు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా మనకి దోమల వల్ల మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా జ్వరాలు ఏ విధంగా వస్తున్నాయి, వాటికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటిది కూడా పిల్లలకి మరియు హెల్త్ స్టాఫ్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కావడం అనేది జరిగింది.